మా బుడ్డిగాడి పుట్టినరోజుకి ఉదయాన్నే తలస్నానాలు చేసి టెంపుల్కి వెళ్ళొచ్చాక టిఫిన్ చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చిన్న కేక్ కట్ చేపించాము. ఈవినింగ్ అత్తయ్య వాళ్ళ ఇంట్లో చిన్న పార్టీలా చేసామన్నమాట. అమ్మ నాన్న వాళ్ళు ఆ పార్టీకి రారు, ఎందుకంటే వాళ్ళిద్దరికి ఆపరేషన్ జరిగింది కాలికి. సో అందుకని వాళ్ళు మెట్లు ఎక్కకూడదు. అత్తయ్య వాళ్ళైతే సెకండ్ ఫ్లోర్, అందుకని రారు. ఇది అత్తయ్య వాళ్ళ ఇంట్లో అనమాట డెకరేషన్ ఈవినింగ్కి. ఈ డెకరేషన్ ఇదంతా అయిపోయేసరికి నైట్ 7 అయింది. చూశారు కదా, మా బుడ్డిగాడు మా మరిది వాళ్ళ అబ్బాయి అనమాట, అన్న తమ్ముళ్ళు ఇద్దరు. ఫస్ట్ టైము బాబాయిలు, పిన్నులు, అత్తలు, నాయనమ్మలు, తాతయ్య వీళ్ళతో కలిసి చేసుకోవటం వీడి బర్త్డే. వీడు పుట్టిన 3 మంత్స్కే మేము ఇక్కడ చైనాకి వచ్చామన్నమాట. సో అందుకే ఫస్ట్ టైం ఇక్కడ వీడి బర్త్డే చేయటం. ప్రతి బర్త్డే ఇక్కడ చైనాలోనే అయింది, 5th birthday ఇక్కడ జరుగుతుంది. మా పాప ఫోటోషూట్ 3 డ్రెస్సులు తీసుకున్నామన్నమాట బర్త్డేకి కూడా. బర్త్డేకి ఎటు చైనాలో ఉంటాము తన బర్త్డేకి, అందుకని ఇక్కడే 3 డ్రెస్సులు చేంజ్ చేసి అలాగే ఫోటోలు తీపిస్తున్నాము. ఈ డ్రెస్సు, ఈ ముందు వేసుకున్న డ్రెస్సు మా వదిన తీసుకొచ్చారు డ్రెస్సులు. ఈ బుజ్జిది మా మరిది వాళ్ళ పాప షన్విక అక్కడ బెలూన్ పగిలితే అది చూస్తుంది అనమాట ఆశ్చర్యంగా. మా బుడ్డిగాడికి కార్లు అంటే పిచ్చి, అందుకే కారున్న కేకే సెలెక్ట్ చేశాడు. చూశారు కదా, 5 స్టార్ మచ్చి చాక్లెట్లు. అదే మా చిన్నప్పుడు అయితే ఒక చిన్న డబ్బాలో ఆశ చాక్లెట్లు, న్యూటన్ చాక్లెట్లు తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని నేనైతే స్కూల్లో. మా వాడు ఆ కేక్ కట్ చేపించడానికి అసలు ఒప్పుకోలేదు, వాడే చేయాలంట. ఆ కేక్ మొత్తానికి ఆపరేషన్ చేసి పెట్టేశాడు. కేక్ కటింగ్ అయిపోయాక అందరం కలిసి ఫొటోస్ దిగాము.
మా బుజ్జిది మాత్రం ఆ ఫోటోగ్రాఫర్ని ముప్పు తిప్పలు పెట్టింది ఆ ఫొటోస్ దిగకుండా. తనే మా తోడుకోళ్ళు, మా మరిది వాళ్ళ వైఫ్. వీళ్ళిద్దరూ నా మేనల్లుళ్ళు. అన్న తమ్ముళ్ళిద్దరితో కలిసి అన్న తమ్ముళ్ళిద్దరు ఫోటో దిగుతున్నారు. చూసారు కదా, నలుగురు ఒకేసారి కలిసి మా మరిది గారితో ఫోటో దిగారు. ఆ బొమ్మతో ఆడుకుంటూ వచ్చి అన్నను కౌగిలించుకుంది. వీళ్ళు మా అత్తయ్య మామయ్య. తను మా వదిన. మా మరిది చెల్లెలు. చూసారు కదా, మా హస్బెండ్ మా మరిది గారు. ఇలా ఫొటోస్ దిగి అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.